Hello friends, welcome to my channel Manisha vlogs. So friends, మీరందరు ఎట్లురు? మీరందరు బాగుండాలనే కోరుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను మా ఊరికైతే వచ్చినాను. మాది ఒక పల్లెటూరు, ఒక చిన్న ఊరు అనమాట. సో ఆ ఊరు ఏందో మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడే హైదరాబాద్ నుంచి బస్ ఎక్కి ఊరికైతే వచ్చినాను అనమాట. ఇది వచ్చేసి రైల్వే గేట్ దగ్గర ఆగుతుంది అనమాట బస్సు. అంటే వికారాబాద్ వెళ్ళే మధ్యలో అనమాట మా ఊరు. వికారాబాద్ టౌన్కి వెళ్ళే ముందే ఉంటుంది మా ఊరు. అయితే ఇక నేను గేట్ కాడ అయితే దిగేసినాను అనమాట. అయితే పికప్ చేసుకోనికే మా తమ్ముడైతే వస్తుండు. సో ఆలోపు మీకు ఈ లొకేషన్ చూపిద్దామని చెప్పి లొకేషన్ చూపిస్తున్నాను. చూడండి, వర్షం పడ్డది కదా, సో మొత్తం లొకేషన్ అంతా మంచిగా పచ్చగా మంచిగా ఉంది. సో వర్షం పడ్డ కారణంగా లొకేషన్ మొత్తం బ్యూటిఫుల్ ఉంది చూడండి. సో ఇక్కడ నుంచి అయితే ఇంకొక 4 కిలోమీటర్స్ ఉంటుంది. అగోండి మా తమ్ముడైతే వచ్చేసిండు ఇప్పుడే. ఎంతసేపు అయిందంటే ఒక 10 నిమిషాలలో వచ్చేసిండు, ఫోన్ చేసిన 10 నిమిషాలకి. అదే అడుగుతున్నా. సో ఇక్కడైతే చూడండి, మా ఊరికి వెళ్ళే దారి అనమాట ఇది. చిన్న రోడ్డు, అది ఒక బ్రిడ్జు. అది బ్రిడ్జ్ కూడా కొత్తగా కట్టిర్రు, పాత బ్రిడ్జే లేకపోతుండే. అక్కడ మొత్తం వాటర్ వెళ్తూ ఉంటాయి అన్నమాట. వర్షం పడుతుంది కదా, సో వాటర్ కూడా ఎక్కువైపోతాయి అన్నమాట. సో ఇదే మా ఊరికి వెళ్ళే దారి అనమాట ఇది. ఈ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇదంతా మొత్తం వికారాబాద్ ఫారెస్ట్ అనమాట ఇది వచ్చేసి. నిజంగా మస్తు ప్లేసెస్ మాత్రం హైలైట్ ఉంటాయి. సో అది కనిపిస్తుందా, అదే రోడ్డు మా ఊరికి వెళ్ళే రోడ్డు. సో ఈ ప్లేస్ని వచ్చేసి గేట్ అంటారు, మా ఊరు గేట్ అంటారు ఇది. సో ఈ గేట్ కా నుంచి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నేనైతే టైం ల్యాప్స్ పెట్టేసినాను, చూసుకోండి. సో ఫ్రెండ్స్, మా ఇంటికాడికి అయితే వచ్చేసినాను. ఒకసారి అయితే మా ఇంటి మీద కూడా చూపిస్తాను నీకు ఇప్పుడు లొకేషన్ ఎట్లుంటుందో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇంటి మీదకైతే వచ్చేసినాను, ఎందుకంటే మీకోసము లొకేషన్ చూపించడానికే. సో మా ఇల్లు వచ్చేసి ఊరికి లాస్ట్లో ఉంటుంది అనమాట. ఎట్లా అంటే చూడండి, మా ఇంటి పక్కన పొలాలే ఉంటాయి మ్యాక్సిమము. ఇది మొత్తం ఊరు అనమాట.
ఇంటిపై నుంచి మొత్తం కనిపిస్తుంది అనమాట ఊరు. చూడండి, అసలు బిల్డింగ్లే ఉండవు, అంటే చిన్న పల్లెటూరు అనమాట. మొత్తం పక్కనే మొత్తం పొలాలు ఉంటాయి అనమాట. మా ఊరు పక్క, మా ఇల్లు పక్కనే పొలాలు ఉంటాయి. చూడండి, మొత్తమే పొలాలే ఉంటాయి, ఇంకేం ఉండవు. ఇది వచ్చేసి వికారాబాద్ ఫారెస్ట్ కిందకి వచ్చేస్తుంది అనమాట. ఇదంతా మొత్తం అడవే అనమాట ఇది. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మా పొలం కాడికి అయితే వచ్చేసినాను. చూడండి, మొత్తం మా పొలం అంటే కొంచెం వేరే పని మీద వచ్చినాం అనమాట. అయితే మా పొలం కూడా చూడండి, మీకు ఒకసారి చూపిద్దామని ఇక్కడికి వచ్చినాము. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా పొలం కాడికి వెళ్ళే దారి అనమాట ఇది. అంటే చక్కగా రోడ్లు ఉండవు, రోడ్డు వేయలేరు అనమాట. ఇక్కడ మొత్తం వర్షం పడితే మాత్రం హైలైట్ ఉంటుంది ప్లేసెస్ మాత్రం ఇది. సో ఇది వచ్చేసి అనంతగిరి హిల్స్కి కూడా మా ఊరు కొంచెం దగ్గర అనమాట. అంటే వికారాబాద్ సైడే కదా ఇక్కడ మొత్తం. సో ఈ రోడ్డు నుంచి ఇట్లా కొంచెం ముందు వెళ్తే మా పొలం అనేది వస్తుంది అనమాట. అంటే కొంచెం ముందు వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఇది వచ్చేసి అప్పట్లో వాటర్ ఉండే ఈడ మొత్తము, కాకపోతే అది వేసేసారు. సో ఈ రోడ్డు కూడా చూడండి చక్కగా ఉండదు అనమాట, మొత్తం గుంతలు గుంతలు ఉంటుంది. ఇక్కడ వెహికల్స్ మాత్రం వస్తే మాత్రం ఖచ్చితంగా టైరు మాత్రం పగిలిపోతాయి. మొత్తం బురద బురద అయిపోయింది రోడ్డు మొత్తము. ఎందుకంటే వర్షం పడి మొత్తం బురద బురద అయిపోయింది. సో ఈ మొత్తం ఈ లొకేషన్స్ మొత్తం ఇప్పుడు ఎక్కువ పంటలు అనేది పండిస్తలేరు, అక్కడక్కడ అక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ ఒకటి ఇదంతా ఆల్రెడీ అంతా కొనేసుకున్నారు అనమాట వేరే వాళ్ళు రైతుల నుంచి. సో మీకు ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట, ఇప్పుడే ఒకటి కనిపించింది, ఒకసారి మీకు కూడా చూపిస్తాను. అదేందో ఒకసారి చూడండి, ఒక్క నిమిషం ఆగండి చూపిస్తాను. సో ఇదంతా లొకేషన్స్ అనమాట, మంచిగా ఎంత బాగున్నాయి చూడండి, సూపర్ లొకేషన్స్ ఇవైతే. ఇక్కడ వాళ్ళని వచ్చి షూటింగ్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే మంచిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే చూసిరుగా, అక్కడ నాకైతే నెమలి అయితే కనిపించింది. చూడండి, ఇక్కడ నెమలీలు కూడా మా ఊర్లో మస్తు నెమలీలు ఉంటాయి. అంటే ఎందుకు మా ఇంటికాడికి వస్తాయి నెమలీలు, అంటే లాస్ట్లో ఉంటుంది కదా మా ఇల్లు, అందుకని చెప్పి ఇంటికాడికి కూడా వస్తాయి అప్పుడప్పుడు. అది చూడండి, నన్ను చూసేసి కొంచెం ముందే వెళ్ళిపోతుంది అనమాట.
అక్కడ చూడ అది వెళ్ళిపోతూనే ఉన్నది. ఇంకా చాలా ఉంటాయి నెమలీలు అయితే. ఇప్పుడు అక్కడ చూపించిన కదా, అక్కడ సైడ్ కూడా ఒకటి ఉన్నది. కాకపోతే అది సౌండ్ చేస్తుంది కో కో అని, అది కనిపిస్తలే ఏడుందో, అందుకని చూస్తున్నా అటు ఇటు ఎక్కడుందా అని. ఇదైతే మంచిగా చూడండి క్లారిటీగా కనబడుతుంది ఇదైతే. మొన్న అయితే ఇందాకనైతే మొత్తం పైకి అది ఇప్పేసింది. సో ఫ్రెండ్స్ నేనైతే కొంచెం నా నెమలికి దగ్గరికి వెళ్తున్నాను. మొత్తం అక్కడ ఏంటంటే మొత్తం ఫుల్ గాలి వస్తుంది అనమాట. అందుకే నా జుట్టు కూడా మొత్తం పిచ్చి పిచ్చి అయిపోయింది. ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఉన్నా అక్కడ. నాకైతే టెన్షన్ టెన్షన్ అయిపోతుంది. ఆయనతో ఏమైనా పులిగిలు వస్తుందేమో అని చెప్పి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. అక్కడ దగ్గరికి వెళ్తే, ఆ నెమలి దగ్గరికి వెళ్తే అది వెళ్ళిపోతూనే ఉన్నది, ఆగుతలేదు. సో ఫ్రెండ్స్ మా పొలం వచ్చేసి అక్కడ ఇప్పుడు స్టేట్ ఉందా, ఆ కొండ కనిపిస్తుందా, కొంచెం అక్కడ దగ్గరికి సైడ్ వెళ్ళాలన్నమాట. అక్కడ సైడు అక్కడికి వెళ్ళాలి. సో నడుచుకుంటా నా వల్ల అయితలేదు అంత దూరం వెళ్ళాలంటే. సో ఒకసారి ఈ చెట్టు అయితే చూడండి, ఇది మైదాకు చెట్టు అంట, మైదాకు పెట్టుకుంటారంట. ఇది ఎవరు తెంపుకుంటూనే అట్లా వదిలేసిర్రు. సో ప్లేసెస్ మాత్రం మస్తు అనిపిస్తుంది నాకైతే. ఆడ అక్కడనే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ మనకేమో కాని పని అక్కడ. అందుకని మీకు మీరన్నా లొకేషన్ చూస్తారని చెప్పి లొకేషన్ చూపిస్తున్నాను.
సో ఫ్రెండ్స్ ఇదైతే చూడండి పుట్టగొడుగులు.
ఒకసారి ఇది చూడండి, కింద వచ్చేసి పుట్టగొడుగులు తయారై అది చెట్టు అంట.
ఇదిగోండి మొత్తం పుట్టగొడుగులు చూడండి ఎట్లా పెరుగుతున్నాయి.
ఇది పుట్టగొడుగులు చిన్న చిన్న ఉన్నాయి అవి. అవునండి మొత్తం
<laughs> అయ్యా
అవి అసలు నిజంగా పుట్టగొడుగులో ఏందో కూడా నాకు క్లారిటీ వస్తలేదు.
ఇవేమో చిన్నవి
మామూలుగా పుట్టగొడుగులు అంటే అది అట్లుంటుంది కదా, ఇది పుట్టగొడుగులో కాదో కింద ఒకసారి కామెంట్ అయితే వేయండి.
చూడండి
నాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, ఖాళీ మీకు చూపిస్తున్నా ఇది ఏందో అని.
పుట్టగొడుగులు. పుట్టగొడుగులు కింద కామెంట్లు వేయండి. అదిగోండి మొత్తం అవే.
అగో మొత్తం చాలా ఉన్నాయి ఇక్కడ.
ఈ.
అగోండి అక్కడ రెండు, అక్కడ ఒకటి. ఇక ఇలా వచ్చేసి మా బాబాయ్ వాళ్ళు. ఇక మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. నిజంగా మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ మాకైతే సపోర్ట్ చేయండి. ఇంకోసారి వచ్చినప్పుడు మంచిగా చూపిస్తాను.